హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ITBPకి సంబంధించిన మోటార్ మెకానిక్ సంబంధించి హెడ్ కానిస్టేబుల్కి సంబంధించి మరియు కానిస్టేబుల్కి సంబంధించి నోటీస్ అనేది ఒకటి రిలీజ్ అయింది నిన్న. అది రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ వెబ్సైట్లో పెట్టలేదు వాళ్ళు, డౌన్లోడే కాల. అందుకే నేను రాత్రి పెట్టలే, లేకపోతే రాత్రి పెట్టామని. ఇప్పుడు డౌన్లోడ్ అయింది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది చూద్దాం. సో వరుస నోటిఫికేషన్ వస్తున్నాయి ITBPకి సంబంధించి. అన్నీ మీరు ఏదైతే అప్లై చేసినారో అన్నిటికీ జనవరి నుంచి ఫిజికల్ స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు దానికి సంబంధించిన డీటెయిల్స్, నోటిఫికేషన్ సంబంధించి నోటీస్ సంబంధించి Indo Tibetan Border Police Force, Ministry of Home Affairs, Government of India. So ఈ నోటీస్ అనేది అఫీషియల్ అప్డేట్ అనమాట ఇది. సో ఈ recruitment for the post of head constable motor mechanic and constable motor mechanic సంబంధించి హెడ్ కానిస్టేబుల్ హవల్దార్ అంటారు, మరియు కానిస్టేబుల్ ఏదైతే జీడీకి సంబంధించి సేమ్ ప్రాసెస్ అనమాట. మోటార్ మెకానిక్కి సంబంధించి యొక్క పోస్ట్ అనేది ఇవి. ఇందులో హెడ్ కానిస్టేబుల్ మరియు కానిస్టేబుల్కి సంబంధించిన గ్రూప్ సి నాన్ గెజిటెడ్కి సంబంధించి జాబ్స్. ఈ బేసిక్ వచ్చి హెడ్ కానిస్టేబుల్కి అయితే 25,500 నుంచి మీరు స్టార్టింగ్లో శాలరీ 40,000 43,000 అట్లా తీసుకుంటారు. కానిస్టేబుల్కి అయితే 21,700 సేమ్ జీడీ బేసిక్ ఉంటుంది. సో వీళ్ళకి వచ్చి 37,000 చిల్లర అనేది వస్తుంది అనమాట. మీకు ట్రైనింగ్ వచ్చి వాటి పేర్లు తర్వాత చెప్తానులే, ఇప్పుడు వద్దు, వాటి పేర్లు తర్వాత చెప్తాను, మీరు రిలేట్ అయ్యి నేను చెప్తాను మీకు. ఎందుకంటే ఎక్కడెక్కడ డివైడ్ చేస్తారనేది మనం ఇప్పుడే డిసైడ్ చేయలేము. నేను ఒకటి చెప్పిన తర్వాత మళ్ళీ అది వేరే వెళ్ళిపోయిందంటే మళ్ళీ ప్రాబ్లం నెగిటివ్ అవుతుంది మళ్ళీ. ఇక్కడ చూడండి, హెడ్ కానిస్టేబుల్కి సంబంధించి మెకానిక్ సంబంధించి టోటల్ వేకెన్సీస్ 7 ఉన్నాయి. యూఆర్కి 2 పోస్టులు, ఎస్సీకి ఏం లేవు, ఎస్టీకి 3, ఓబీసీకి 1, ఈడబ్ల్యూఎస్కి 1, మొత్తం 7 పోస్టులు ఉన్నాయి. కానిస్టేబుల్ మోటార్ మెకానిక్కి సంబంధించి యూఆర్కి 17, ఎస్సీకి 7, ఎస్టీకి 7, ఓబీసీకి 7, ఈడబ్ల్యూఎస్కి 6, టోటల్ 44 అనేది ఉన్నాయి. వీటి గురించి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దండి, ఇవి వచ్చేదే ఎక్కువ. అప్పుడప్పుడు ఆదికి అమావాస్యకి నోటిఫికేషన్ వస్తుంది. ఇవి ఉండేది ఇంతే, ఈ పోస్టులు ఎక్కువ రావు. ఇవి మొత్తం 10% వేకెన్సీస్ అనేది ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఇస్తారు. ఎక్స్ సర్వీస్ మ్యాన్ పెద్దగా ఏం రారు, ఎక్కడో 1% కూడా రారు వాళ్ళు. వాళ్ళు ఆల్రెడీ ఇంటికాడే ఉంటారు, సరిగా చదువుకోరు వాళ్ళు పాపం. ఎందుకంటే ఆల్రెడీ జాబ్ చేసి ఉంటారు కదా వాళ్ళు, మర్చిపోయింటారు అంతా, పెద్ద కాంపిటీషన్ ఏం రారనమాట. సో అప్లై చేస్తే జాబ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకైతే. అప్లికేషన్ ఫీజు వచ్చి 100 రూపాయలు అనేది ఉంటుంది. ఫీజు ఎగ్జామ్టెడ్ వచ్చి ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి, ఫీమేల్కి లేదు ఈ job. SC ST ex service man వాళ్ళకి ఫీజు అనేది లేదు. మిగతా వాళ్ళకైతే ఓబీసీ, you're, ఈడబ్ల్యూసీలు అయితే 100 రూపాయలు కట్టాలి.
క్వాలిఫికేషన్ సంబంధించి హెడ్ కానిస్టేబుల్కి సంబంధించి 18 నుంచి 25 సంవత్సరాల ఏజ్ లిమిట్ అనేది ఉండాలా. ఇందులో ఓబీసీకి వచ్చి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషను, ఎస్సీ ఎస్టీలకు వచ్చి 5 ఇయర్స్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది అనమాట. ఈ హెడ్ కానిస్టేబుల్ యొక్క క్వాలిఫికేషన్ సంబంధించి ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలా. Certificate of motor mechanic from a recognized institute of industrial training institute of 3 years of practical experience of trade in a repute workshop or the 3 years diploma in automobile engineering సంబంధించి డిప్లొమాలో ఆటోమొబైల్ ఇంజనీరింగ్ కావచ్చు, లేకపోతే ఐటీఐలో IT చేసిన వాళ్ళు కావచ్చు. ఈ మోటార్ మెకానిక్ సంబంధించి మీరు ఏం చేసినా సరే మీరు ఎలిజిబుల్ వర్క్షాప్కి సంబంధించి. నెక్స్ట్ కానిస్టేబుల్ మోటార్ మెకానిక్కి సంబంధించి ఇక్కడ చూడండి, 18 నుంచి 20 సంవత్సరాల ఏజ్ లిమిట్ అనేది ఉండాలి. ఓబీసీలకు వచ్చి 3, ఎస్సీ ఎస్టీలకు వచ్చి 5 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉందన్నమాట. ఇందులో 10th pass అంటే చాలు. Industrial training institute of certificate in respect to trade from recognized డిప్లొమాలో మీరు మోటార్ మెకానిక్ సంబంధించి చేసిన ఐటీఐ చేసినా సరే మీరు అనేది ఎలిజిబుల్ అనమాట. సో ఇందులో ఇక్కడ చూడండి, 3 years experience in respect to trade from a recognized firm అని చెప్పి ఇచ్చాడు. ఏదైతే మీరు డిప్లొమాకి సంబంధించి ఏదైతే సో ఈ డిప్లొమాకి సంబంధించిన సర్టిఫికేట్ ఉన్నా సరే లేదా ఐటీఐ చేసి ఉన్నా సరే మీరు మోటార్ మెకానిక్ సంబంధించి అనేది మీరు ఎలిజిబుల్ అనమాట. సో నెక్స్ట్ వచ్చి ఇది టోటల్ వచ్చి ఆన్లైన్ మోడ్, ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నేను మీరు లింక్తో సహా మీకు పెడతాను, మీరు భయపడాల్సిన పని లేదనమాట. సో నెక్స్ట్ వచ్చి ఇందులో సెలక్షన్ ప్రాసెస్ ఇక్కడ 6th పాయింట్కి సంబంధించి ఇదంతా మీకు అవసరం లేదు, ఇదంతా మీకు లింక్ పెడతాను, మీకు ఏం ఇబ్బంది లేదు. ఇక్కడ selection process will consist of physical efficiency test సంబంధించి PET physical efficiency test, physical standards PET అంటే రన్నింగ్ పరిగెత్తాలి, ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అంటే height, weight, chest, certificate verification ఉంటుంది అనమాట. Verification of original documents, documentation. Next written exam, first running physical సంబంధించి ఉంటుంది, దాంతోపాటుగానే అక్కడే హైట్ వెయిట్ అవన్నీ చెక్ చేస్తారు. అది కంప్లీట్, ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత రిటర్న్ ఎగ్జామినేషన్ 100 మార్కులు ఉంటుంది. ప్రాక్టికల్ స్కిల్ టెస్ట్కి సంబంధించి ఉంటుంది. మీరు దేని గురించి అయితే మోటార్ మెకానిక్ సంబంధించి చేశారో దానికి సంబంధించిన స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. Next DME detail medical examination, RME అంటే రివ్యూ మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. మీరు ఈ జాబుల్లో సిఆర్పిఎఫ్ కావచ్చు, బిఎస్ఎఫ్ కావచ్చు, ఏ ITBP, SSB, AR, CSF, SSF ఏదైనా పారామిలిటరీ మీ ఏ వీడియో అడిగినా సరే నేను చేస్తాను. కానీ ఒకటి తర్వాత ఒకటి అడిగితే ప్రతి ఏ డౌట్ వచ్చినా సరే నేను చెప్తాను 100%. ఇక్కడ మెడికల్ ఎగ్జామినేషన్ ఇది అవసరం లేదులే. ఇక్కడ చూడండి, online application mode will be open 24th December సంబంధించి. నెక్స్ట్ అంటే ఇంకేముంది, నెక్స్ట్ మంత్ అంటే ఇంకా తిప్పి తిప్పి కొడితే రెండు రోజులు ఉంది అంతే. రేపు నెల 24వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది ఆన్లైన్ డేట్ అనేది. 24/12/2024 ఎర్లీ మార్నింగ్ 12 గంటల తర్వాత స్టార్ట్ అవుతుంది and will be closed on 22nd January, అంటే 22 జనవరి, ఒక నెల దగ్గర దగ్గర ఒక నెల రోజులు ఇచ్చేసినారు. 22nd జనవరి వరకు నైట్ 11:59 వరకు అనేది మీకు ఆన్లైన్ అనేది ఉంటుంది అనమాట. అఫీషియల్ నోటిఫికేషను ఒక 10 డేస్ పడుతుంది నాకు తెలిసి. 10 డేస్లో మీకు అఫీషియల్ నోటిఫికేషన్ వస్తుంది. రాగానే టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను, ఒకసారి చూసుకోండి. టెలిగ్రామ్ ఛానల్లో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. 16,000 మంది, 15,000 మంది ఎంతమంది ఉన్నారు. సో ఏ అప్డేట్ వచ్చినా నేను టెలిగ్రామ్ ఛానల్లో ఎక్కువ నొక్కుతా ఉంటాను. వీడియోలు చేసేది తక్కువ, టెలిగ్రామ్ నొక్కేది ఎక్కువ అను. సో ఏ అప్డేట్ వచ్చినా సరే మీరు అందులో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చినాను, జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వండి. ఒకవేళ ఇంట్రెస్ట్ లేకపోతే జాయిన్ అవ్వద్దండి. Thank you so much. Jai Hind.